హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, కర్నూలు జిల్లా డోన్ తాలూకాలో సో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు, జూలై ఇరవై తొమ్మిదో తారీఖు పిఎం నైన్ న్యూస్ ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా వాళ్ళు ప్రోగ్రాం కండక్ట్ చేసినారు. అందులో నన్ను ఇన్వైట్ చేశారు. సో జబర్దస్త్లో ఇమాన్యుయల్ గారి టీంలోన ఉన్న హర్షిత లేడీ గెటప్ని ఇన్వైట్ చేసినారు. సో కొత్తగా రాంప్రసాద్ అన్న టీంలో ఉన్న సుజాత గారిని ఇన్వైట్ చేసినారు. సో మేము ప్రోగ్రామ్కి వెళ్ళామన్నమాట. సో నేను హర్షిత, మీరు చూస్తున్నారు కదా, మేము మాట్లాడుకునేది అక్కడ స్టేజ్ మీద ఎలా పర్ఫార్మెన్స్ చేయాలి ఏమి అనేది ఒక వర్షన్గా డైలాగు ప్రిపేర్ అవుతున్నాం అనమాట. సో ఒక రన్నింగ్ రాజా స్కిట్తోనే మేము స్టార్ట్ చేయాలి కాబట్టి సో రన్నింగ్ రాజా స్కిట్తో మేము ఎంట్రీ ఇచ్చినామన్నమాట. ఫుల్ జోసులో సాంగ్తో స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చినాము. ఏ సాంగో మీరే చూడండి.
రాజా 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 the గ్రేటురా, తల తల టూ థౌజండ్ నోటురా.
రాజా the గ్రేటులో రాజా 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 the గ్రేటురా అనే సాంగ్తో మేము స్టేజ్ మీదకి అయితే ఎంట్రీ ఇచ్చి సో చిన్నగా స్టెప్పులు వేసినాము. స్టెప్పులు మామూలు కాదు, ఇజుల్స్ కూతలు. సో ఆ సౌండ్ పెడితే సో కాపీ రైట్స్ పడుతుందని నేను ఆ సౌండ్ పెట్టకుండా వాయిస్ ఓవర్ ఇస్తుండా. సో స్టేజ్ మీద ఎట్లా మాట్లాడినా చూడండి.
హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
సర్లే కానీ రన్నింగ్ రాజా, ఏంటి మీ తాత కొట్టాడు?
ఏం లేదంటే నేను మా తాత మా ఇంట్లో ఉన్నాం.
ఆ,
మా తాతకి నాలుగు రోజుల నుంచి బేదులు, ఒకటే బేదులు.
ఆ, ఓ
అరే రన్నింగ్ రాజా, బేదులు పెట్టుకొని నీరసంగా ఉంది, నడవలేకపోతున్నా, ఏదన్నా ఇంట్లో పండుంటే జ్యూస్ చేసి అన్నాడు.
మంచిదే కదా.
నేను ఇంట్లో చింతపండు ఉంటే చింతపండు జ్యూస్ చేసి ఇచ్చిన, ఇంట్లో చింతపండు ఉంటే చింతపండు జ్యూస్ చేసి ఇచ్చిన.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
నీరసంగా ఉందన్న మా తాత ఓపిక తెచ్చుకొని మరీ కొడుతున్నాడు. ఎందుకు అంటే నాకు తెలియకుంది.
మరి కొట్టకుండా ఎలా ఉంటాడు? ముద్దు పెట్టుకుంటాడా?
రాజా గారు వాళ్ళ తాతగారు జ్యూస్ అడిగితే చింతపండు జ్యూస్ ఇచ్చాడంట. రాత్రి నుంచి ఒక ఇరవై ముప్పై సార్లు మోషన్స్ కూడా అవుతున్నాయంట. ఒక ఇరవై ముప్పై సార్లు మోషన్స్ కూడా అవుతున్నాయంట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మరి ఆయన్ని కనుక్కుందాం, ఆయనకి ఎంతవరకు అయ్యాయి, ఏం మోషన్స్ అయ్యాయి, ఏం జరిగిందో మొత్తం టోటల్గా ఇప్పుడు ఆయన కనుక్కుందాం.
ఒకసారి కనుక్కొని నాకు అప్డేట్ ఇవ్వండి.
మీ తాతగారు చింతపండు జ్యూస్ చేసి ఇచ్చారంట. మరి మీ తాతగారు పరిస్థితి ఎలా ఉందో చెప్పండి. ఎన్నిసార్లు వాష్రూమ్కి వెళ్తున్నాడు ఆయన?
చింతపండు జ్యూస్ మా తాతకే ఒక్కరికి ఇచ్చి తప్పు చేశా. అదే మీ ఇద్దరికి కూడా ఇచ్చింటే సరిపో అనిపిస్తుంది. అదే మీ ఇద్దరికి కూడా ఇచ్చింటే సరిపో అనిపిస్తుంది.
సూపర్ రా, నువ్వు సూపర్ రా.
సో ఫస్ట్ అయితే ఒక స్కిట్ చేసాము. స్కిట్ చేస్తే విజిల్స్, చీలలు, కూతలతో సో మామూలుగా కాదు. So running Raja running Raja running Raja అని అరిచిండ్రు. సో అభిమానానికి నేను ఎంతో ఆనందపడ్డా. అట్లానే రన్నింగ్ రాజా డాన్స్ వేయాలి అని అని అన్నారు. సరే, వాళ్ళ కోరిక నేనెందుకు తీర్చకుండా ఉండాలని నేను ఒక డాన్స్ వేసా ఒక సాంగ్కి. చూడండి, ఆ సాంగ్ ఏదో మీరు గెస్ చేస్తారా? అయితే గెస్ చేసినారా? అయితే ఆ సాంగ్ ఏదో చూసేయండి మరి.
జిల్ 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 జిగేలు రాజా.
What a wonderful moment! గట్టిగా చప్పట్లు హుషారుగా చిత్తారు.
సో రంగస్థలంలో ఉన్న జిఎల్ రాణి సాంగ్కి అయితే డాన్స్ అదరగొట్టినాము. పిఎం నైన్ న్యూస్ ఎండి గారు ఈవెంట్ సూపర్ సక్సెస్ చేశారు. రన్నింగ్ రాజా గారిని చాలా సంతోషపడ్డారు. అట్లనే వైజిఎన్ న్యూస్ ఎండి అయిన యాగంటి గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చివరిలో మాకు శాల్వా కప్పి సన్మానం చేసి అవార్డ్స్ ఇచ్చినారు. ఫ్రెండ్స్, మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.